వెల్కమ్ టు పివియా న్యూస్ శ్రీ చెన్నకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణబాబు ఎస్పీ శ్రీనివాసరావు స్వామివారిని దర్శించుకున్నారు

ಓಸ್ರೀ ಬ್ರಹ್ಮಾಂಡಾಯ ಕೌಂಡಿ ಸಹೋತ್ರೋದ್ಭವ ಶ್ರೀನಿವಸರಾವೇಯ ಕುಮಾರೀನಾ ವೆಂಕಟನಾಗ ಅಖಿಲೆೇಶಮದೇಯಸ वेंकटायन शिवनाग श्रीज्ञा नामदयस्य सह यजमानस्य सागुटुम्भाणाम् अस्य ज्वजवानस्य नमो नमः चपडिए पले चपडिए वीडियो दम आईनका चपडिए वरली श्रीज्ञा नामदयस्य यजमानस्य सहगुटुम्भाणाम् अस्य ज्वजवानस्य नमो नमः चपडिए पले चपडिए वीडियो दम आईनका चपडिए वरली श्रीज्ञा नामदयस्य यजमानस्य सहगुटुम्भाणाम् अस्य ज्वजवानस्य नमो नमः चपडिए पले चपडिए वीडियो दम आईनका चपडिए वरली श्रीज्ञा नामदयस्य यजमानस्य सहगुटुम्भाणाम् अस्य ज्वजवानस्य नमो नमः चपडिए पले चपडिए वीडियो दम आईनका चपडिए वरली श्रीज्ञा नामदयस्य यजमानस्य सहगुटुम्भाणाम् अस्य ज्वजवानस्य नमो नमः चपडिए पले चपडिए वीडियो दम आईनका चपडिए वरली श्रीज्ञा नामदयस्य यज ിലിുട്ട്ലഗോത്രരൺ നമധേയ മോനിക യജമാന സഹകുടുബാമൈരാരോഗ്യ ഐശ്വര്യാ

वेद सिन्धुना दुधादिवर्षि अग्नियर्वर्णनां गृणानां अस्माकं मूर्ध्या तथा कृणामृतनाय जतकम सहवान उग्रमग्निकम् एवम् प्रवच्छदस्थात उपयोगम् वेक केवलं वन्दरादिभिः दाही भूतः మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మాచ్చల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఎక్కడో కాదండోయ్ మన మార్చిల రింగ్ రోడ్ సెంటర్ లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటికోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ ధమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల ను హోమ్ డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన మా చెల్ల సంప్రదించవలసిన సెల్ నంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ జీరో వన్ సెవెన్ టూ మరియు నైన్ త్రీ నైన్ ఎయిట్ వన్ టూ ఫోర్ సిక్స్ నైన్ జీరో శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్ అందుబాటు ధరల్లోనే సీసీ కెమెరాలు ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్ ఉద్యోగాలకు వెళ్ళినా పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం ఇకపై మార్చల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే ఎందుకంటే మార్చల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మార్చి పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో సిపి ప్లస్ హైక్విజన్ హై ఫోకస్ అందుబాటులో ఉన్నాయి సిసిటీవీ ఇన్స్టాలేషన్ రిపేర్ మెయింటెనెన్స్ సర్వీస్ అందుబాటులో కలవు తప్పక సందర్శించండి సంప్రదించవలసిన మా అడ్రస్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ చెల్ల జనసేన పార్టీ కార్యాలయం పక్కన తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో చెల్ల సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ సిక్స్ టూ ఎయిట్ వన్ ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ మరొక నెంబర్ సెవెన్ జీరో త్రీ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నకాంటీన్ ఎదురు మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోని పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మనాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ మరియు నైన్ వాట్సాప్ నెంబర్ సంప్రదించాలని సూచించారు భార్గవి హాస్పిటల్ చంద్రవాళ హాస్పిటల్ ఎదురు రహమా డాక్టర్ గేపి చంద్ర జ్వరం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ కావడర్ల లివర్ హైరాయిడ్ కడుపులో నొప్పి విలోచనలు కిడ్నీ వ్యాధులు రక్తహీనత కాళ్ళు వాపులు అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుధులు ఇరవై నాలుగు